అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుంచి రాజకీయానికి సంబంధించిన వీడియోస్ వస్తూ ఉంటాయి. మంచి చేసిన వాళ్ళని మాట్లాడతాము, చెడు చేసిన వాళ్ళని మాట్లాడతాం. ఇలా మాట్లాడే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా ప్రజల్ని ఇబ్బంది పెట్టారు కాబట్టి ఆయన గురించి ఎక్కువ వీడియోస్ వస్తూ ఉంటాయి. దానికి గాను ఒక 100 కామెంట్స్ వస్తే ఆ 100 కామెంట్స్లో 90 కామెంట్స్ మనకు పాజిటివ్గా వస్తాయి, 10 కామెంట్స్ నెగిటివ్గా వస్తాయి. అమ్మల్ని, అక్కల్ని, వాళ్ళని వీళ్ళని తిట్టేస్తారు. ఇలా తిట్టే వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా. మళ్ళీ వాళ్ళు ఇంకో మాట అంటారు, ఏంటంటే మా జగన్మోహన్ రెడ్డి సూపరు, మా పార్టీ సూపరు, ప్రజల కోసమే పుట్టాడు మా నాయకుడు, అది ఇది అంటారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారి గురించి రేపటి నుంచి నేను కూడా వీడియోస్ చేస్తా. కానీ ఒక 2 విషయాలు మీరు చేయండి. ఏంటంటే, డ్రైవర్ని డోర్ డెలివరీ చేశాడు కదా, అతను ఇప్పటికీ పార్టీలో ఉన్నాడు. ఏది అవంతి శ్రీనివాస్ ఉన్నాడు, మహిళతో అసభ్యకరంగా మాట్లాడినట్టు. అంబటి రాంబాబు మసాజ్ చేస్తావా ఇది అని చెప్పి మాట్లాడు, అతను ఉన్నాడు. తర్వాత వచ్చి మాధవ్, గోరంట్ల మాధవ్ చూశాం కదా, అతని నిజస్వరూపాన్ని వీడియో కాల్ రూపంలో చూశాం కదా, అతను పార్టీలో ఉన్నాడు. రోజా ఉంది, అమనాభూతులు తిట్టినావిడ. కొడాలి నాని ఉన్నాడు, వల్లభనేని వంశీ ఉన్నారు, ఈ బోరుగడ్డ ఉన్నాడు, ఇంకొకళ్ళు ఉన్నారు, ఇంకొకళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా. ఉన్నప్పుడు వీళ్ళని జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా సరే కాము కూర్చోండి, అవతల వాళ్ళని రాంగ్గా మాట్లాడొద్దు అని చెప్పన్నాడా? అనలేదే. అలా ఎప్పుడైతే అంటాడో అప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఖచ్చితంగా వీడియో చేస్తా, మెచ్చుకుంటూ ఒక వీడియో చేస్తా. మళ్ళీ మీకు ఇంకో ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్లో ఎప్పుడైనా సరే ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ, ఇంకొకరు కానీ, ఇంకొకరు కానీ ఎటువంటి తప్పు చేయలేదా? అటువంటి తప్పు చేసినట్టుగా ఆ ఛానల్లో ఒక్క న్యూసు, నెగిటివ్ న్యూసు నాకు కనిపించినా సరే నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి వీడియో చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని తప్పులు చేస్తే దాన్ని తప్పు చేస్తే ఒప్పని అసలు ఏ విధమైన కవరింగ్ ఇస్తుందంటే ఆ ఛానల్ నిజంగా ఛానల్ వ్యవస్థలనే భ్రష్టు పట్టించింది. ఇలా రాజకీయాలకి అండగా ఉన్న ప్రతి ఒక్క ఛానల్కి చెప్తూ ఉన్నా, నిజాన్ని నిర్భయంగా చెప్పండి. ముఖ్యమంత్రో ఉప ముఖ్యమంత్రో మంత్రులో తెలుసుకుంటారు. తెలుసుకుని అక్కడ నిజంగా తప్పు జరుగుతుంటే ఆ తప్పుని సరిదిద్దే క్రమంలోకి వెళ్తారు. అట్లా కాకుండా వాళ్ళు తప్పు చేసినా దాన్ని ఒప్పనేసి చూపించడం రాంగ్, ఏ ఛానల్ అయినా సరే. ఈ రెండింటిని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు మారితే ఖచ్చితంగా నేను జగన్ గారి గురించి, వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి వీడియోస్ చేస్తాను. అంతేగాని దూరిపోయి నేను మాట్లాడిన సబ్జెక్టుకి సరైన ఆన్సర్లు చెప్పలేక వ్యక్తిగత దోషంలో ఇళ్లలో వాళ్ళని తిడతాం అవన్నీ చేసుకుంటే ఇంకా మీ పార్టీ విఘ్నత, మీ పార్టీ వ్యవహారం జనాలకే అర్థమవుద్ది. అరే ఆడు మాట్లాడుతున్న సబ్జెక్ట్ ఏంటి, ఇలా కింద బూతులేంటి అని జనాలే చూసి ఇంకొక 4-5 సీట్లు తగ్గుతాయి. ఇప్పుడు 11 కదా, 5 6 వస్తాయి 2029కి. ఇటువంటి మార్చుకోగలిగితే నాలాంటి యూట్యూబర్స్ కానీ నాలాగా రాజకీయ విశ్లేషణ చేసేవాళ్ళు ఎవరైనా సరే జగన్ గారి గురించి, అమ్మా జగన్ గారి గురించి ఇంత మార్పు వచ్చిందా, జగన్ గారిలో అసలు ఇంత మంచితనం బయటకు వచ్చిందా అని చెప్పి మేము కూడా వీడియోస్ చేస్తాం. ఇవన్నీ చేయాలంటే జగన్ గారు మారాలి, ఆ పార్టీలో ఉన్న నాయకులు మారాలి, ఇవన్నీ మారాలి. జరిగే సంగతి కాదు. కానీ మీరు సింగిల్ నెంబర్ డిజిట్కి 2029లో ఫిక్స్ అయిపోండి.